పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కథానాయకుడిగా నటిస్తున్న హరిహర వీరమల్లు చిత్రం ప్రకటించిన నాటి నుంచే ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. అయితే అనుకోని కారణాలతో గత కొంతకాలంగా స్తబ్దుగా ఉన్న చిత్ర బృందం ఇప్పుడు ఒక కీలకమైన అప్డేట్ ని తాజాగా విడుదల చేసింది. ఈ చిత్రానికి సంబంధించిన రెగ్యులర్ షూటింగ్ ఆగస్టు 14వ తేదీ నుంచి ప్రారంభమైనట్లు చిత్ర బృందం వెల్లడించింది. అలాగే ఈ రోజు ప్రముఖ యాక్షన్ దర్శకుడు స్టంట్ సిల్వా ఆధ్వర్యంలో ఒక భారీ యుద్ధ సన్నివేశాన్ని చిత్రీకరిస్తున్నట్లు ప్రకటించింది. ఈ భారీ యుద్ధ సన్నివేశ చిత్రీకరణలో సుమారు 400 నుండి 500 మంది ఫైటర్స్ మరియు జూనియర్ ఆర్టిస్టులు పాల్గొంటున్నారట. పవన్ కళ్యాణ్ ప్రస్తుతం రాజకీయాల్లో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. జనసేన పార్టీ అధ్యక్షుడిగా, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఆయన ప్రజాసేవకు తన సమయాన్ని కేటాయిస్తున్నారు. అయితే అదే సమయంలో తాను అంగీకరించిన సినిమాలను పూర్తి చేయాలని గట్టి నిర్ణయం తీసుకున్నారట. పవన్ కళ్యాణ్ కూడా మరికొద్ది రోజుల్లో హరిహర వీరమల్లు చిత్రీకరణలో పాల్గొంటారని చిత్ర బృందం వెల్లడించింది. మునుపెన్నడూ చూడని విధంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ని ఒక అద్భుతమైన యోధుడిగా ప్రజల ముందుకు తీసుకొచ్చేలా ఈ యుద్ధ సన్నివేశాలను చిత్రీకరించేందుకు గాను నిర్మాణ సంస్థ భారీ షెడ్యూల్ను ప్లాన్ చేసిందట. పవన్ కళ్యాణ్ తన నట జీవితంలో మొదటిసారిగా చారిత్రాత్మక యోధుడిగా కనిపించనున్నారు. త్వరలోనే Harihara Veeramallu part 1 sword versus spirit తో ప్రేక్షకులందరికీ ఒక సరికొత్త అనుభూతిని పంచేందుకు సిద్ధమవుతున్నారు. ఇక ఈ ప్రతిష్టాత్మక చిత్రంలో బాలీవుడ్ సంచలన నటుడు బాబీ డియోల్, లెజెండరీ నటుడు అనుపమ్ ఖేర్ సహా అనేక మంది ప్రముఖ నటీనటులు కూడా భాగస్వామ్యమయ్యారు. ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తుండగా లెజెండరీ నిర్మాత ఎంఏ రత్నం సమర్పణలో మెగా సూర్య ప్రొడక్షన్స్ పతాకంపై ఏ దయాకర్ రావు ఈ చిత్రాన్ని భారీ వ్యయంతో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తుండగా ఏఎం రత్నం కుమారుడు జ్యోతికృష్ణ దర్శకత్వ బాధ్యతలు వహిస్తున్నారు. మరి హరిహర వీరమల్లు సినిమా కోసం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మరియు అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మరి వారి అంచనాలను ఏ మేరకు పెంచే స్థాయిలో ఈ చిత్రీకరణ రూపొందుతుందో తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగి.
ఇలాగే మరిన్ని అప్డేట్స్ చూస్తూ ఉండాలంటే super cine show ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో మాకు.